October 2వ తారీఖున పవిత్రమైనటువంటి మహాలయ amavasya రానుంది. ఈ మహాలయ amavasya రోజునే సూర్యగ్రహణం కూడా సంభవించనుంది. అయితే ఈ సంవత్సరం అంటే 2024వ సంవత్సరంలో ఇది రెండవ సూర్యగ్రహణం. అయితే ఈ సూర్యగ్రహణం అనేది చాలా కీడుతో వచ్చింది అని పండితులు చెబుతున్నారు. అంతేకాదు, ఈ సూర్యగ్రహణం 600 సంవత్సరాల తరువాత మళ్ళీ వస్తుంది అని పండితులు చెబుతున్నారు. ఈ సూర్యగ్రహణం అనేది భారతదేశంలో మరి కనిపించనుందా లేదా అనే వివరాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, అంతకంటే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. ఇక వీడియోలోకి వెళితే మనకు ఈ సూర్యగ్రహణం భారతదేశంలో కనిపించినా కనిపించకపోయినా గ్రహాలపైన తప్పకుండా ఎఫెక్టును చూపిస్తుంది. అందుకే kodukulu vunnavaru ఈ పరిహారాన్ని చేయండి. ఈ యొక్క సూర్యగ్రహణం అనేది అతిశక్తివంతమైనటువంటి మహాలయ అమావాస్యతో కలిసి రానుంది. మహాలయ amavasya చాలా శక్తివంతమైనటువంటిది. సాధారణంగా వచ్చే అన్ని అమావాస్యల కన్నా కూడా మహాలయ amavasya చాలా శక్తివంతమైనటువంటిది. ఈ మహాలయ amavasya రోజున చేసే కొన్ని పరిహారాలు అనేవి మీ జీవితాన్ని ఖచ్చితంగా మారుస్తాయి, మీ అదృష్టాన్ని కూడా మారుస్తాయి. అంటే మీ అదృష్టాన్ని మరి కాస్త పెంచుతాయి. ఒకవేళ దరిద్రం చుట్టూ తాండవం చేస్తున్న వారైనా, దరిద్రాలు మిమ్మల్ని పట్టి పీడిస్తున్నా సరే వాటి నుండి కూడా విముక్తిని చాలా సులువుగా పొందవచ్చు ఈ మహాలయ amavasya రోజున చేసే పరిహారాల వల్ల. అయితే kodukulu vunnavaru మాత్రం తప్పకుండా ఈ పరిహారం చేయాలి అని పండితులు చెబుతున్నారు. kodukulu చాలామందికి ఉంటారు, కొంతమందికి kodukulu ఉంటారు, ఉండరు. కానీ సంతానం ఆడపిల్లలు అయినా మగపిల్లలు అయినా ఎవరు ఉన్నా ఈ పరిహారాన్ని cheste మీ యొక్క సంతానానికి మేలు జరుగుతుంది. అంతేకాదు, మీ యొక్క సంపద పెరుగుతుంది, మీ వంశాభివృద్ధి జరుగుతుంది. మీ కొడుకులపై ఉండే దృష్టి దోషాలు, కీడు, గండాలు, జాతక దోషాలు తొలగిపోతాయి. ప్రతి తల్లి తండ్రి కూడా తమ పిల్లలు బాగోగులనే కోరుకుంటారు. వారు ఎంత సంపాదించినా సరే, వారు తిన్నా తినకపోయినా వారి పిల్లలకు పెడుతూ ఉంటారు. వారు సంపాదించినది మొత్తం కూడా వారి పిల్లలకే అంటే ఇస్తూ ఉంటారు. అలా వారి ఏ కష్టం చేసినా వారి కొడుకుల కోసమే. వారి యొక్క వంశాన్ని కాపాడేవారు, వంశాభివృద్ధిని జరిపేవారు కొడుకులు కనుక కొడుకులపైన చాలా ఎక్కువ ప్రేమ అనేది ఉంటుంది. ఆ కొడుకులకి ఏ చిన్న లోటు జరిగినా లేదా ఆ కొడుకులు బాధపడినా వీరు తట్టుకోలేరు.
అలాంటి కొడుకులు తప్పకుండా బాగుండాలి, వారి జీవితం బాగుండాలి, వారు అన్ని విధాలుగా బాగా ఉండాలి, ఎవరికీ కూడా తక్కువగా ఉండకూడదు, అందరిలోనూ బాగా కలిసి ఉండాలి, వారు తప్పుడు దారుల్లోకి వెళ్ళకూడదు, బాగా సంపాదించాలి, మంచి విద్య బుద్ధి విజ్ఞానంతో మెలగాలి అని అనుకుంటూ ఉంటారు. అలా వారి కొడుకులకి ఏ చిన్న గాయమైనా ఏ తల్లి తట్టుకోలేదు. తమ పిల్లలకు గాయమైనా తమకు గాయమైనట్టుగా తల్లడిల్లిపోతూ ఉంటారు. వారు ఎన్ని పూజలు చేసినా, ఎన్ని పరిహారాలు చేసినా, ఎన్ని వ్రతాలు చేసినా తమ యొక్క పిల్లల బాగోగు కోసమే చేస్తూ ఉంటారు. అయితే మరి ఎంతో పవిత్రమైనటువంటి మహాలయ amavasya రోజున కొడుకులు ఉన్నవారు తప్పకుండా ఈ పరిహారాన్ని చేస్తే వారికి ఉండే గండాలు తప్పిపోతాయి, రాబోయే దరిద్రాల నుండి విముక్తిని పొందుతారు, ఎలాంటి కష్టాలు లేకుండా ఆనందంగా ఉండగలుగుతారు. వారిపైన ఉండే దరిద్రాలతో పాటు ఏళ్ల నాటి శని దోషాలు కూడా తొలగిపోతాయి. పిల్లల్లో చాలామంది మొండిగా ప్రవర్తిస్తూ ఉంటారు, చెప్పిన మాట వినరు. కొంతమంది ఎంత ఎదిగినా కూడా చెప్పిన మాట వినరు, ఒదిగి ఉండరు, వారు చెడుదారుల్లో వెళుతూ ఉంటారు. అది చూసి తమ యొక్క తల్లిదండ్రులు తల్లడిల్లిపోతూ ఉంటారు. అలాంటి వారు కూడా మీ పిల్లల భవిష్యత్తు అద్భుతంగా మారుతుంది. మీకు ఉండే సమస్యలు బాధలు తొలగిపోతాయి. మీ పిల్లలు కూడా బంగారు భవిష్యత్తుగా మారిపోతుంది. అయితే ఈ యొక్క amavasya సూర్యగ్రహణంతో కలిసి వస్తుంది. grahanam అనేది ఇది 6 సంవత్సరాల క్రిందట వచ్చింది అని, ఈ grahanam వచ్చిన తరువాతే మహాభారతంలో అనేక రకాల యుద్ధాలు జరిగాయని పండితులు చెబుతున్నారు. అందువల్ల ఈ grahanam అనేది తమ పిల్లలపైన కాస్త ప్రభావాన్ని చూపించే అవకాశం ఉంటుందని పండితులు చెబుతున్నారు. అయితే ఈ grahanam భారతదేశంలో కనిపించదు. కనిపించకపోయినా సరే గ్రహాలపైన మాత్రం ప్రభావం ఉంటుంది. అయితే ఈ గ్రహణానికి ఎలాంటి నియమాలు లేవు, పట్టు విడుపు నియమాలు అసలు లేవు. ప్రెగ్నెన్సీ స్త్రీలు కూడా భయపడవలసిన అవసరం అస్సలు లేదు. కనుక మీరు ఈ grahanam రోజున ఎలాంటి అంటే జాగ్రత్తలు కూడా తీసుకోవాల్సిన అవసరం లేదు. మీకు ఒకవేళ భయంగా ఉంటే ఏ పని చేయకుండా నార్మల్గా పడుకొని ఉంటే సరిపోతుంది. ఇలా మహాలయ amavasya సూర్యగ్రహణం రోజున ఈ విధంగా పట్టు విడుపు నియమాలు లేవు, పాటించవలసిన అవసరం లేదు. అయితే మరి మహాలయ amavasya అంటే పితృదేవతలకు ఇష్టమైనటువంటిది. పితృపక్షంలో వచ్చినటువంటి ఈ అమావాస్యని మహాలయ amavasya అంటారు. మహాలయ amavasya రోజున పితృదేవతలను ఎవరైతే పూజిస్తారో అలాంటి వారికి పితృగండాలు, పితృదోషాలు తొలగిపోతాయి. ఇక మహాలయ పక్షం మొత్తం కూడా పితృదేవతలను పూజించలేని వారు మహాలయ పక్షంలో వచ్చినటువంటి మహాలయ amavasya రోజున, అంటే పితృపక్షంలో వచ్చినటువంటి మహాలయ amavasya రోజున చేసే పితృదేవతల యొక్క పూజలు తప్పకుండా మంచి ఫలితాన్ని తెచ్చిపెడతాయి. పితృదేవతల యొక్క ఆత్మకి శాంతి కలుగుతుంది. అందువల్ల మీకు వారు దీవెనలు ఇస్తారు. అందువల్ల కుటుంబంలో గొడవలు ఉండవు, చికాకులు ఉండవు, పిల్లలు మొండిగా ప్రవర్తించరు, చెప్పిన మాట వింటారు. విద్యా ఉద్యోగపరంగా మంచి లాభాలు వస్తాయి. అంతేకాదు పిల్లలకి ఎలాంటి లోటు జరగదు. కుటుంబంలో దాంపత్య జీవితంలో కూడా అన్యోన్యత నెలకొంటుంది. దానితో పాటు ఆర్థికంగా కూడా బాగా ఎదగగలుగుతారు. అప్పుల సమస్యలు కూడా తొలగిపోతాయి. మీ జీవితం అనేది మీకు నచ్చిన విధంగా మారిపోతుంది. అంతేకాదు మీ జీవితంలో అసలు కష్టాలు అనేవి ఉండవు. ఇలా ఎవరైతే మహాలయ amavasya రోజున ఈ యొక్క మహాలయ amavasya రోజున చేసే కొన్ని దాన ధర్మాలు అనేవి మీ పిల్లలకు మంచి భవిష్యత్తును కూడా ఇస్తాయి. ఎందుకంటే మనకు దాన ధర్మాలను మించినటువంటి పుణ్యం లేదు అని సాక్షాత్తు శాస్త్రమే వివరిస్తుంది. ఇలా మనకు పురాణాల ప్రకారం ఒక అద్భుతమైనటువంటి కథ కూడా ఉంది. దానకర్ణుడు అనేటటువంటి ఒక వ్యక్తి. ఆ దానకర్ణుడు అనేవారు ప్రతి ఒక్కరికి దానం చేసేవారు. ప్రతి పేదవాడికి బంగారం, వెండి, నగలు, డబ్బులు ఇచ్చి అందరినీ ఆదుకునేవాడు. అలా తమకు ఉన్న సంపదను పూర్తిగా దానం చేసి ఒకానొక రోజున కాలం చెల్లిపోయి తను మరణిస్తాడు. అలా మరణాంతరం తనకు స్వర్గంకి ద్వారాలు తెరుచుకుంటాయి. కానీ స్వర్గానికి వెళ్ళే మార్గంలో తనకు ఆకలి వేసి ఒక చెట్టుకి ఉండే పండును కోసి తిందామని ప్రయత్నిస్తూ ఉంటాడు. అలా ఆ చెట్టుకి ఉండే పండుని కోయగానే ఆ పండు బంగారంగా మారిపోతుంది. అలా ఆ పండును తినకుండా అక్కడే వదిలివేసి మళ్ళీ వెళుతూ ఉంటాడు. అలా వెళ్ళగా వెళ్ళగా దారిలోనే దాహం వేస్తుంది. అలా దారిలో దాహం వేసిన తర్వాత ఆ నీటిని తాగుదామని బావిలో నుండి నీటిని తోడి తాగుతూ ఉండగా ఆ నీరు కూడా బంగారంగా మారిపోతుంది. ఏమిటి ఇలా జరుగుతుందని చెప్పి కర్ణుడు వెంటనే సూర్యభగవానుడి దగ్గరికి వెళతాడు. సూర్యభగవానుడి దగ్గరికి వెళ్ళగానే సూర్యభగవానుడికి తమ యొక్క సమస్యని చెబుతాడు. ఏది ముట్టినా బంగారంగా మారుతుంది, నాకు ఆకలి దప్పిక రెండూ తీరటం లేదు అని. అప్పుడు సూర్యభగవానుడు ఇలా చెబుతాడు, నీకు 15 రోజుల పాటు గడువిస్తున్నాను. 15 రోజుల్లో నువ్వు భూలోకానికి వెళ్ళి ఆకలితో ఉన్నవారికి అన్నాన్ని దానం చెయ్యు, దాహంతో ఉన్నవారికి నీటిని దానం చెయ్యు అని దాన ధర్మాలు చేయమని, వీలైనన్ని పుణ్యాలు చేసుకుని రమ్మని సూర్యుడు 15 రోజుల పాటు సెలవుని ఇస్తాడు. తరువాత సూర్యుడు సెలవును ఇచ్చిన తరువాత సరే అని చెప్పి కర్ణుడు భూలోకానికి వెళ్ళి ఇక అప్పటి నుండి అందరికీ దాన ధర్మాలు, అందరికీ అన్నదానాలు, సంతర్పణ వంటివి చేస్తూ ఉంటాడు. అన్ని ఆలయాల్లో దాన ధర్మాలు, అన్నదాన కార్యక్రమాలు చేస్తాడు. అలా 15 రోజులు పూర్తి కాగానే పితృదేవతలకి నమస్కరించుకుని పితృపూజలు, పితృతర్పణాలు చేసి మహాలయ పక్షంగా పేరుని ఉంటుంది. ఆ మహాలయ పక్షం అంటే ఈ పితృపక్షం, ఈ 15 రోజుల దానిని పితృపక్షం అంటారు. ఈ పితృపక్షంలోనే ఇలా అందరికీ దాన ధర్మాలు, అన్నదానాలు చేసి పితృదేవతలను పూజించి, దేవతలను పూజించి 15 రోజులు పూర్తవగానే మళ్ళీ తిరిగి స్వర్గానికి వెళతాడు. అప్పుడు కర్ణుడు అసలైనటువంటి పుణ్యాన్ని మూటగట్టుకుంటాడు. అంటే మనము ఎంత బంగారం వెండి ఉన్నా అది ఆకలిని తీర్చలేదు. మనం అన్నాన్ని తింటేనే ఆకలి అనేది తీరుతుంది. కాబట్టి అన్నదానాన్ని మించినటువంటి దానం ఇంకొకటి లేదు అని దీని అర్థం. ఇలా ఈ మహాలయ పక్షంలో చేసే అన్నదానాలు అంటే మహాలయ పౌర్ణమి రోజుల్లో చేసే అన్నదానాలు, వస్త్రదానం, డబ్బు దానం సాధారణమైనటువంటి రోజులలో చేసే డబ్బు దానం కన్నా, సాధారణ రోజుల్లో చేసే అన్నదానాల కన్నా ఈ మహాలయ amavasya రోజున చేసే దానాలు మరీ ఎక్కువ ఫలితాన్ని ఇస్తాయి. ఖచ్చితంగా వారికి మంచి ఫలితాన్ని తెచ్చిపెడతాయి. వారికి ఉండే కష్టాలను కూడా తొలగిస్తాయి. దరిద్రాన్ని తొలగించి అదృష్టాన్ని కలిగింపజేస్తాయి. కనుక ఎవరైతే ఈ మహాలయ amavasya రోజున కొడుకులు ఉండేవారు లేదా పిల్లలు ఉండేవారు, తమ సంతానాన్ని ఎవరైనా ఆడపిల్లలైనా మగపిల్లలైనా అందరికీ కూడా మేలు జరుగుతుంది. తమ కుటుంబం బాగుపడుతుంది. తమకు ఆర్థిక కష్టాలు అనేవి ఉండవు. కాబట్టి ఈ మహాలయ amavasya రోజున దాన ధర్మాలు ఎక్కువగా చేయాలి. ముఖ్యంగా నదీ స్నానాలు చేయాలి. పితృదేవతలను పూజించాలి. మూగ జీవులు అయినటువంటి కాకులు, కుక్కలకి ఆహారాన్ని దానం చేయాలి. పితృదేవతలకు ఇష్టమైన వంటలు తయారు చేసి కాకులకి, కుక్కలకి దానం చేయాలి. అంటే ఆహారం దానం చేయాలి, ఆహారాన్ని పెట్టాలి. దానితో పాటు పిట్టలు, పక్షులు ఇలాంటి వాటికి బియ్యం వేయాలి. అంతేకాదు, ఈ యొక్క amavasya రోజున ఎవరైనా సరే నదీ స్నానం చేయగలిగితే వారి దోషాలు తొలగిపోతాయి. పితృతర్పణాలు చేయగలిగితే పితృదేవతల యొక్క అత్యున్నతమైనటువంటి మంచి దీవెనలు పొందగలుగుతారు. అందువల్ల మీ కుటుంబం, మీ వంశం రెండూ కూడా వంశోద్ధారం జరుగుతాయి. అంతేకాదు, మీ యొక్క కుటుంబంలో అసలు కష్టాలు అనేవి రావు. మీ సంతానం బాగుంటుంది. అలానే మీకు ఆర్థిక రీత్యా కష్టాలు కూడా రావు. చాలా అదృష్టం కూడా పొందగలుగుతారు. ఇలా మహాలయ amavasya రోజున చేసే పరిహారాలు, పూజలు, పితృ కార్యక్రమాలు చాలా మంచి ఫలితాన్ని తెచ్చిపెడతాయి.
అదేవిధంగా మరి kodukulu vunnavaru ఈ amavasya రోజు ఏం చేయాలో తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ పవిత్రమైన amavasya రోజున చేసే కొన్ని పరిహారాలు జ్యేష్ఠాదేవిని తరిమివేస్తాయి, లక్ష్మీదేవిని ఇంట్లోకి ఆహ్వానిస్తాయి. లక్ష్మీదేవి అనుగ్రహంతో జీవితంలో ధనానికి లోటు లేకుండా జీవించగలుగుతారు. దీనికోసమని ఒక మట్టి పాత్రను తీసుకోండి. ఆ పాత్రలో దొడ్డు ఉప్పుని పొయ్యండి. దొడ్డు ఉప్పులో లవంగాలు, నిమ్మకాయ, పసుపు, కుంకుమ, పచ్చకర్పూరం, అట్లనే ఒక యాలక్కాయ ఇవన్నీ కూడా వేసి ఆ మట్టి పాత్రను పట్టుకొని మీ ఇల్లంతా తిరగండి. అలా తిరిగిన తరువాత ఆ మట్టి పాత్రను ఏదైనా ఒక రహస్య ప్రదేశంలో పెట్టండి. ఈ పరిహారాన్ని కూడా కాస్త రహస్యంగానే చేయండి. అప్పుడే మీకు మంచి ఫలితం లభిస్తుంది. రహస్యంగా చేసే పరిహారాలకి చాలా ఉత్తమమైన ఫలితాలు లభిస్తాయి. కాబట్టి amavasya రోజున ఇలా రహస్యంగా ఉప్పుతో ఈ పరిహారం చేసి తరువాత ఆ ఉప్పు బౌల్ని ఎవరూ చూడని ప్రదేశంలో పెట్టి 5 రోజులు పూర్తయిన తరువాత ఆ ఉప్పుని పారే నీటిలో కానీ లేదా ఏదైనా ఒక కవర్లో వేసి మూటలా కట్టి ఆ కవర్ని డస్ట్బిన్లో వేసేయండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉండే దుష్టశక్తుల చెడు ప్రభావం తగ్గిపోతుంది. అంతేకాదు, మీ ఇంట్లో ఉండే దుష్టశక్తుల ప్రభావాలు ఖచ్చితంగా తొలగిపోతాయి. ఇంట్లో ఏ మూలన ఏ చెడు శక్తి దాగి ఉన్నా ఖచ్చితంగా ఆ చెడు శక్తి యొక్క చెడు ప్రభావాలు తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. అయితే మరి ఉప్పుని ఏం చేయాలో తెలుసుకున్నాం కదా. తరువాత kodukulu ఉండేవారు కొడుకులకి తప్పకుండా ఇలా చేయాలి. అదేవిధంగా మీ ఇంటి గుమ్మానికి ఒక నిమ్మకాయను తీసుకొని ఆ నిమ్మకాయకు నిండుగా కాటుకను లేదా మసి లేదా బొగ్గు లేదా కుంకుమను నిండుగా తిక్కుగా అద్దండి. నిమ్మకాయ చుట్టూ కూడా అలా తిక్కుగా కాటుక లేదా మసి లేదా బొగ్గు లేదా ఇలా మనం కుంకుమను నిమ్మకాయ చుట్టూ అద్ది ఆ నిమ్మకాయతో ఇంటికి దృష్టిని తీసి ఆ దృష్టి తీసిన నిమ్మకాయను దూరంగా ఎవరు తొక్కని ప్రదేశంలో విసిరివేయండి. అలా చేస్తే ఇంటికి ఉండే ఘోర దరిద్రమైన నరదృష్టి సైతం తొలగిపోతుంది. నరదృష్టికి నల్ల రాయి కూడా పగులుతుంది అంటారు పెద్దలు. ఆ నరదృష్టి అనేది తొలగిపోవాలి అంటే ఖచ్చితంగా ఇలా ఈ యొక్క శక్తివంతమైన amavasya రోజున ఇంటికి దృష్టిని తీయండి. తరువాత మీ ఇంట్లో kodukulu కానీ కూతుర్లు కానీ మగ సంతానమైన ఆడ సంతానమైన ఎవరికైనా సరే ఇలా దృష్టిని తీస్తే వారికి ఉండే దరిద్రాలు తొలగిపోతాయి. వారి జాతకంలో ఉండే దోషాల నుండి విముక్తిని పొందుతారు. శని దోషాల నుండి బయటపడతారు. రాబోయే చెడు అంటే ఏదైనా వారికి తెలియకుండా మనకు తెలియకుండా వచ్చే ఆపద నుండి బయటపడతారు. అలాంటి వాటిని అడ్డుకోవడానికి ఈ పరిహారం చాలా బాగా ఉపయోగపడుతుంది. చంద్రగ్రహణం అంతేకాదు, ఎంతో శక్తివంతమైన మహాలయ amavasya రోజున పితృదేవతలను ముందుగా పూజించి తరువాత నదీ స్నానాన్ని ఆచరించండి. నదీ స్నానం ఆచరించలేని వారు ఇంట్లోనే స్నానం చేసే నీటిలో నది నుండి అంటే ఏదైనా ఇంతకుముందు పుణ్యనదుల్లో నుండి తెచ్చుకున్న జలం ఉంటే ఆ నీటిని స్నానం చేసే నీటిలో కలుపుకొని స్నానం ఇంటిల్లిపాతంతా కూడా చేయండి. ఆ తరువాత అలా కూడా కుదరలేని వారు మా ఇంట్లో ఏ నది నీరు కూడా లేవు అండి అనుకునేవారు నీటిలో రాళ్ల ఉప్పుని కొన్ని గులాబీ రేకులను వేసుకోండి. 7 పుణ్య నదుల్లో స్నానం చేసినంత పుణ్యం లభిస్తుంది. ఆ తరువాత మీరు సంతానం అంటే మీ ఇంట్లో ఉండే మగ సంతానాన్ని కూడా లేదా పిల్లలని, ఆడపిల్లలైనా మగపిల్లలనైనా వారి పితృదేవతలను తలుచుకోమని, మొక్కమని, వారి ఆశీస్సులు తీసుకోమని చెప్పండి. ఇంట్లో ఉండే పెద్దల ఆశీస్సులు కూడా తీసుకోమని చెప్పండి. తరువాత వారికి ఈ విధంగా దృష్టిని తీయండి. ఈ పరిహారం చేయండి. అంటే ఒక బౌల్ని తీసుకోండి. ఆ బౌల్లో కొద్దిగా పసుపుని వేసి కొన్ని నీటిని పోయండి. అందులో దొడ్డుప్పుని వేసి ఒక మందారం పువ్వుని వేయండి. అందులోనే లవంగాలు, యాలకులు, ఇవి చాలా ఘోరమైనటువంటి దృష్టిని, చాలా దరిద్రాన్ని కూడా అడ్డుకుంటాయి. ఎంతటి చెడు శక్తిని అయినా లాగేసుకుంటాయి, దైవానుగ్రహాన్ని కలిగింపజేస్తాయి. కాబట్టి పసుపు, మందారం పువ్వు, లవంగాలు, యాలకులు ఇవన్నీ కూడా మంచి ఫలితాలను కలిగింపజేస్తాయి. పసుపు అనేది ఆటంకాల నుండి విముక్తిని కలిగింపజేస్తుంది. మనకు తెలియకుండా వచ్చే ఏవైనా చెడు ఆటంకాలను అడ్డుకుంటుంది. పసుపు గణపతి యొక్క ప్రతిరూపం, గౌరీమాతకి చాలా ఇష్టం. అన్ని అంటే విఘ్నాలను కూడా తొలగించే శక్తి పసుపుకి ఉంటుంది. కాబట్టి amavasya రోజున పసుపు నీటిలో ఎర్రని మందారం పువ్వు వేయటం వల్ల ఘోర పిచాచైన ఘోర దృష్టి దోషమైనా తొలగిపోతుంది. ఇక రాళ్ల ఉప్పు విషయానికి వస్తే ఏ చెడు ప్రయోగం కూడా మన ఆ రాళ్ల ఉప్పు ముందు తట్టుకోలేదు. ఎంతటి దృష్టినైనా లాగేసుకుంటుంది. కనుక రాళ్ల ఉప్పు, లవంగాలు, అలానే పసుపు నీళ్లు, మందారం పువ్వుతో వారికి తూర్పు వైపు తిరిగి నిలబడమని చెప్పండి. తర్వాత ఆ నీటితో వారికి దృష్టిని తీయండి. ఎడమవైపు 3 సార్లు, కుడివైపు 3 సార్లు తిప్పి తల నుండి కాళ్ళ వరకు 3 సార్లు, వెనుక తల నుండి కాళ్ళ వరకు 3 సార్లు తిప్పేసి ఆ నీటిని దూరంగా ఎవరు తొక్కని ప్రదేశంలో పోసి వెనక్కి తిరిగి చూడకుండా రావాలి. ఇలా చేస్తే పిల్లలు ఆరోగ్యవంతులుగా ఎదుగుతారు. మంచి బుద్ధి, బలం, జ్ఞానం కూడా వస్తుంది. అంతేకాదు వారి చుట్టూ ఉండే చెడు నెగిటివ్ గాలులు, చెడు గాలులు వంటివి కూడా తొలగిపోతాయి. ఇక వాటి నుండి విముక్తిని పొంది లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కూడా పొందుతారు. తెలుసుకున్నారు కదా, ఎంతో పవిత్రమైనటువంటి శక్తివంతమైనటువంటి October 2వ తారీఖున వచ్చే మహాలయ amavasya సూర్యగ్రహణం రోజున కొడుకులకి ఏ విధంగా దృష్టిని తీయాలి అని. ఇలా చేస్తే వారి భవిష్యత్తు బాగుంటుంది. ఎవరు అందని అంత ఎత్తుకి ఎదగగలుగుతారు, ఉన్నతమైనటువంటి స్థితిలో ఉంటారు. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకో.